హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు అయితే మీకు జున్నుని ఎలా ప్రిపేర్ చేసామనేది చూపిస్తానండి. ఇవైతే మురిపాలు అంటారు, అంటే ఆవు పాలేనండి మొదటి పాలు. తర్వాత వచ్చి మామూలు పాలు కూడా తీసుకున్నాను. బెల్లము, మిరియాల పొడి, అలాగే యాలకుల పొడి అయితే చేసుకున్నానండి షుగర్ వేసి. ఇంకైతే ఇవి పావు పాలండి, పావుకి ఆరు పాలు తీసుకున్నాను. మొదటి పాలు కాబట్టి మనం పావుకి మూడు పావులు వేసుకున్నా కానీ బాగానే వస్తుంది. కానీ జున్ను ఇంకా ఎక్కువ తినలేమని చెప్పి ఆ పావు పాలకి అరపాలు అయితే వేసి ఇలా కలుపుకున్నానండి. తర్వాత హాఫ్ కేజీ బెల్లం అయితే తీసుకున్నాను. ఈ బెల్లం మొత్తం ఈ పాలలో అయితే మనం కరిగించుకోవాలి. ఇంకా మెత్తగా తరిగి పెట్టుకుంటే వారం త కరిగిపోతుంది పాల్లోన. ఇంకా మొత్తం అర కేజీ బెల్లాన్ని అందులోని వేసి అయితే నీట్గా చేత్తో అయితే కలుపుకున్నానండి. మొత్తం బెల్లం కరిగినంత వరకు జున్ను అయితే చాలా బాగా వచ్చిందండి. మేము ఉండేది పల్లెటూరు కాబట్టి మాకైతే దొరుకుతాయి చాలా వరకు. మాకైతే మా రిలేషనే ఇచ్చారండి, మా రిలేటివ్లో వాళ్ళకి ఆవు ఏంతే వాళ్ళు ఇచ్చారు. ఇంకొచ్చి అందులోనే యాలకుల పొడి కూడా వేసుకుని తర్వాత మిరియాల పొడి కూడా వేసానండి. వేసి ఇంకా బాగా అయితే కలుపుకున్నాను. ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకున్నానండి. ఇంకా జున్ను అయితే చాలా బాగా వచ్చింది. నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా మనం చేసే వంట బాగా వస్తే. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఇదైతే ఇంతకు ముందు కూడా జున్ను చేశాను కానీ ఎప్పుడు ఫస్ట్ డే పాలతో అయితే ట్రై చేయలేదు. తర్వాత వచ్చి దానికంటే పెద్ద బాండీలో కొద్దిగా వాటర్ వేసి దానిపైన ఏదైనా స్టాండ్ పెట్టుకోవచ్చు. నేనైతే బాక్స్ పెట్టి దానిపైన ఈ మురిపాలు గిన్నెనైతే పెట్టానండి. మనం ఎప్పుడైనా ఇడ్లీ గట్టా ఉడికేసుకుంటాం కదా కుడియంలాగా, అలాగా పెట్టి దానిపైన మూత పెట్టి రెండు మూతలు అయితే పెట్టుకోవాలి. లోనున్న గిన్నెకి ఒకటి, పైన ఆవిరి పట్టించడం కోసం అయితే మరొకటి. ఇంక ఈ రెండు పట్టిన తర్వాత ఇగోండి చూడండి ఇలా అయితే అయింది. మనం ఎలా టెస్ట్ చేయాలంటే ఏదైనా గుచ్చితే దానికి అంటుకోకుండా ఉండాలి. ఇంకా అలా కాకుండా మన చేత్తో ఇలా అంటే కూడా అది అంటుకోకుండా ఉంటే అది రెడీ అయిపోయినట్టే. ఇంకా దీన్ని అయితే వెంటనే తినలేదండి, తెల్లవారి వరకు అలా ఉంచాం. బాగా చల్లారింది, చాలా గట్టి పడిపోయింది. ఇంకా చాకుతో చుట్టూరా ఇలా అని తిరిగేస్తే కేకులాగా వచ్చింది చూడండి. ఎంత బాగా అనిపించిందంటే చాలా ఆశ్చర్యం కూడా అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ పాలతో చేస్తే ఇలానే వస్తుంది జున్ను. మీకు నా వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇంకొచ్చి చాకుతో అయితే కేక్ కట్ చేసినట్టే ఇంకా మా అబ్బాయి అయితే కట్ చేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. వాడైతే తినలేదు కానీ. ఇంకొచ్చి ఇదిగోండి ఇలా అయితే వచ్చింది. ఎలా వచ్చిందో జున్ను కామెంట్ చేయండి. నేను ఎలా చేశాను అనేది కూడా కామెంట్ చేయండి. Please give me one like. అంటే లైక్ ఇచ్చినంత మాత్రాన డబ్బులు అయితే రావండి, వీడియో ప్రమోట్ అవుతుంది. Thank you for watching.